Tulasi news కు స్వాగతం. పబ్లిక్ టాయిలెట్స్ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. కందుకూరు మున్సిపాలిటీ స్వచ్ఛ మున్సిపాలిటీగా తీర్చిదిద్దడమే ధ్యేయం. రైతు బజార్ పరిశీలన, పరిసర ప్రాంతాలను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచే విధంగా చూడాలి. రైతు బజార్ వద్ద బోర్డుపై కూరగాయల ధరల పరిశీలన, అధిక ధరలకు అమ్మినచో చర్యలు తప్పవు. ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు వ్యాఖ్యలు. కందుకూరు మున్సిపాలిటీని రాష్ట్రంలోనే స్వచ్ఛ మున్సిపాలిటీగా తీర్చిదిద్దటమే లక్ష్యమని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పేర్కొన్నారు. కందుకూరు పట్టణంలో రైతు బజార్ వద్ద స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా 13.28 లక్షలతో పబ్లిక్ టాయిలెట్స్ నిర్మాణానికి బుధవారం సాయంత్రం కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు శంకుస్థాపన చేశారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రజా సౌకర్యార్థం పబ్లిక్ టాయిలెట్స్ నిర్మాణాన్ని చేపడుతున్నామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బహిరంగ మలమూత్ర విసర్జన ద్వారా వ్యాపించే అంటువ్యాధులను నివారించడానికి పట్టణ ప్రగతిలో భాగంగా టాయిలెట్స్ నిర్మిస్తున్నట్లు వ్యాఖ్యానించారు. పట్టణంలో రద్దీ ఎక్కువగా ఉండే ప్రాంతాలను గుర్తించి పబ్లిక్ టాయిలెట్స్ నిర్మిస్తామన్నారు. ప్రజలు ఈ టాయిలెట్స్ ను ఉపయోగించుకుని బహిరంగ మల మూత్ర విసర్జనకు స్వస్తి పలకాలని, స్వచ్ఛ కందుకూరుకు సహకరించాలని కోరారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రజా ప్రతినిధులు, అధికారులు అందరూ పాల్గొని పరిసరాల పరిశుభ్రతపై ప్రజలకు అవగాహన కల్పించాలని కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ముందుగా పబ్లిక్ టాయిలెట్స్ శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుకి కాంట్రాక్టర్ పూల బొకేతో ఘన స్వాగతం పలికారు. అనంతరం రైతు బజార్ ప్రాంతాన్ని సందర్శించి పరిశుభ్రతను పరిశీలించారు. రైతు బజార్లోని బోర్డుపై ఉన్న కూరగాయల ధరలను పరిశీలించి ప్రజల వద్దకు వెళ్లి ధరలను అడిగి తెలుసుకున్నారు. కూరగాయలను అధిక ధరలకు అమ్మినట్లయితే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కె అనుష, రాష్ట్ర బీసీసీఎల్ కార్యదర్శి చదలవాడ కొండయ్య, చిలకపాటి మధుబాబు, షేక్ రఫీ, బెజవాడ ప్రసాద్, బీజేపీ నాయకులు వరప్రసాద్, జొన్నాదుల రాఘవులు, రెబ్బవరపు మాల్యాద్రి, షేక్ నజీర్, అత్తంటి శ్రీహరినాయుడు, వడ్డేళ్ల రవిచంద్ర, చుండూరు శ్రీను, రావూరి రామకోటయ్య, కొత్తూరి వెంకట సుధాకర్, పొడపాటి నాగేశ్వరరావు, ముచ్చు వేణు, చదలవాడ ఇమ్మానియేల్, చేవూరు రమేష్, చనమాల శ్రీధర్, షేక్ మూసా, పులి నాగరాజు, తలతోటి మస్తాన్, గుమ్మా శివ, అత్తంటి శివకృష్ణ, చొక్కా కేశవ, రాజా, జియావుద్దీన్, శ్యామ్ మరియు ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.